హలో అండి, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనం నాంపల్లిలో ఉన్నాం. నాంపెల్లి గుట్ట ఎలా ఉంటుందో చూపిస్తాను, పదండి. పైకైతే వెళ్తున్నాం. చూడండి, మనం వెళ్తూ ఉంటే అక్కడ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఇలా ఎంట్రన్స్లో నుంచి వెళ్ళాలి. అయితే ఎంట్రన్స్ ఫీ అయితే ఉంది, ఒకరికి ఫైవ్ రూపీస్ అన్నమాట. చూడండి, ఇట్లా ఉంటుంది పైన అయితే. ఫస్ట్ అయితే మనం కొన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళాలన్నమాట. స్టెప్స్ నుంచి వెళ్తుంటే మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చు. ఇందులోనే ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ ఎంట్రన్స్ నుంచి మనం వెళ్ళాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ ఎంట్రన్స్ నుంచే మనం వెళ్ళాలన్నమాట. కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, ఏమనుకోకండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వెళ్తుంటే అందరి రాక్షసుల బొమ్మలు అవి ఇవి అయితే పెట్టారు. చూడండి, మనం దగ్గరకైతే వచ్చేసాం, కానీ ఇక్కడ వీడియోస్ అండ్ ఫొటోస్ తీయనివ్వట్లేదు. నేనైతే అలా ఎవరు చూడకుండా అయితే కొన్ని వీడియోస్ అయితే తీశాను, అదే మీకు చూపిస్తున్నాను. దగ్గరకైతే వచ్చేసాం మనం. చూడండి, భక్త ప్రహ్లాద చాలామంది ఉన్నారు ఇక్కడ. చూడండి, నరసింహస్వామిని అయితే చూపిస్తున్నాను కదా, చూస్తున్నారు కదా. వీడియో అయితే తీయ తీయనివ్వలేదు. చూడండి, నేను దొంగతనంగా వీడియో అయితే తీశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Bye.